కంపల్సరీ అందరు మ్యాండేటరీగా
అయితే మర్డర్ విషయం జరిగిందో మనము చేవెళ్ళ కోర్టులో స్వప్న అనే ఒక యంగ్ అడ్వకేట్ని చంపడం జరిగింది. తను పోలీస్ స్టేషన్కు వచ్చి 3 సార్లు అప్పీల్ చేసింది. సార్ నాకు థ్రెట్ ఉంది, సార్ కార్ వచ్చి నన్ను గుద్దింది, దయచేసి నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, సార్ డోజర్ వచ్చి గుద్దింది, దయచేసి నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని తను 3 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చి వేడుకున్న తర్వాత కూడా ఆమెకు ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వలేదు. తన సొంత కాళ్ళ మీద నిలబడదామని ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత ఒక డిగ్నిటీగా బతుకుదామన్న తర్వాత ఆమెను ఏ విధంగా అయితే మెడగొచ్చి చంపినారో, ఆమె ఎక్కడెక్కడైతే వెళ్ళి అయ్యా నన్ను కాపాడండి అని అడుగుందో వాళ్ళందరినీ కూడా సస్పెండ్, వెంటనే సస్పెండ్ చేయాలి. లేదంటే మేమందరం కూడా డీజీపీ ఆఫీస్ ముట్టడి చేస్తాము. హైకోర్టు బైకాట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోర్టులన్నీ కూడా బైకాట్ చేయాలి. అదేవిధంగా న్యాయవాదులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళు బెయిల్ కోసం మీ దగ్గరకు వస్తే మీరు దాన్ని రిజెక్ట్ చేయండి. ఎవరు ఎటువంటి సాయం చేయొద్దు. న్యాయవాదుల మీద జరిగే దాడులను కూడా మనందరం తీవ్రంగా ఖండించాలి. మనందరం ఒక తాటిపైకి రావాల్సిన సమయం వచ్చింది. నిరంతరం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చే వరకు మనందరం పోరాడదాము. వాళ్ళు ప్రభుత్వాలు ఏ విధంగా అయితే వాళ్ళ మేనిఫెస్టోలో లేదు మమ్మల్ని గెలిపించండి, నేను మీకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇస్తాన్నారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికాడ పోయి మనందరం నిరసన తెలియజేయాలి. సార్ మీరు ఎప్పుడైతే ఎలక్షన్ టైంలో మీరు వచ్చి మీరు అడ్వకేట్లు అందరూ మాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని వస్తా అని చెప్పారు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూడా మనం కూర్చొని వాళ్ళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం పోరాటం చేద్దాం, రస్తా రోకా చేద్దాము, మనము కోర్టులన్నీ బైకాట్ అబ్స్ట్రాక్ట్ చేద్దాము అని న్యాయవాదులందరినీ కోరుతున్నారు. దయచేసి ఇప్పుడన్నా అందరు బయటికి రండి. ఈ రోజు ఆ అక్కకు జరిగింది, రేపు ఇంకొక తమ్మునికి జరుగుతుంది. ప్రీవియస్లీ చూసినాము, ఎంతో మంది న్యాయవాదులను నడి రోడ్డు మీద నరికి చంపినారు. ఇప్పుడన్నా అన్నలారా అక్కలారా బయటికి రండి, అబ్స్ట్రాక్ట్ చేయండి, మన హక్కుల కోసం మనం పోరాడదాం, మన హక్కుల్ని మనం సాధించుకుందామని నేను ఈ వేదిక నుండి నేను తెలియజే దయచేసి అన్న
కంపల్సరీ అందరు మ్యాండేటరీగా
అయితే మర్డర్ విషయం జరిగిందో మనము చేవెళ్ళ కోర్టులో స్వప్న అనే ఒక యంగ్ అడ్వకేట్ని చంపడం జరిగింది. తను పోలీస్ స్టేషన్కు వచ్చి 3 సార్లు అప్పీల్ చేసింది. సార్ నాకు థ్రెట్ ఉంది, సార్ కార్ వచ్చి నన్ను గుద్దింది, దయచేసి నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, సార్ డోజర్ వచ్చి గుద్దింది, దయచేసి నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని తను 3 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చి వేడుకున్న తర్వాత కూడా ఆమెకు ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వలేదు. తన సొంత కాళ్ళ మీద నిలబడదామని ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత ఒక డిగ్నిటీగా బతుకుదామన్న తర్వాత ఆమెను ఏ విధంగా అయితే మెడగొచ్చి చంపినారో, ఆమె ఎక్కడెక్కడైతే వెళ్ళి అయ్యా నన్ను కాపాడండి అని అడుగుందో వాళ్ళందరినీ కూడా సస్పెండ్, వెంటనే సస్పెండ్ చేయాలి. లేదంటే మేమందరం కూడా డీజీపీ ఆఫీస్ ముట్టడి చేస్తాము. హైకోర్టు బైకాట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోర్టులన్నీ కూడా బైకాట్ చేయాలి. అదేవిధంగా న్యాయవాదులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళు బెయిల్ కోసం మీ దగ్గరకు వస్తే మీరు దాన్ని రిజెక్ట్ చేయండి. ఎవరు ఎటువంటి సాయం చేయొద్దు. న్యాయవాదుల మీద జరిగే దాడులను కూడా మనందరం తీవ్రంగా ఖండించాలి. మనందరం ఒక తాటిపైకి రావాల్సిన సమయం వచ్చింది. నిరంతరం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చే వరకు మనందరం పోరాడదాము. వాళ్ళు ప్రభుత్వాలు ఏ విధంగా అయితే వాళ్ళ మేనిఫెస్టోలో లేదు మమ్మల్ని గెలిపించండి, నేను మీకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇస్తాన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికాడ పోయి మనందరం నిరసన తెలియజేయాలి. సార్, మీరు ఎప్పుడైతే ఎలక్షన్ టైంలో మీరు వచ్చి మీరు అడ్వకేట్లు అందరూ మాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని వస్తా అని చెప్పారు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూడా మనం కూర్చొని వాళ్ళ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం పోరాటం చేద్దాం, రస్తా రోకా చేద్దాము, మనము కోర్టులన్నీ బైకౌట్ అబ్స్ట్రాక్ట్ చేద్దాము అని న్యాయవాదులందరినీ కోరుతున్నారు. దయచేసి ఇప్పుడన్నా అందరు బయటికి రండి. ఈ రోజు ఆ అక్కకు జరిగింది, రేపు ఇంకొక తమ్మునికి జరుగుతుంది. ప్రీవియస్లీ చూసినాము, ఎంతో మంది న్యాయవాదులను నడి రోడ్డు మీద నరికి చంపినారు. ఇప్పుడైనా అన్నలారా అక్కలారా బయటికి రండి, అబ్స్ట్రాక్ట్ చేయండి, మన హక్కుల కోసం మనం పోరాడదాం, మన హక్కుల్ని మనం సాధించుకుందామని నేను ఈ వేదిక నుండి నేను తెలియజే దయచేసి అన్న.